శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదాం పహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. ఈరోజు అరణ్య పర్వంలో నలదమయంతుల కథ వివరణ చేస్తున్నాను. శ్రద్ధాళులై వింటే మీకు శని దోషం ఉండదు, కలి ప్రభావం ఉండదు, మీ కుటుంబం ఆపదలు లేకుండా, ప్రమాదాలు రాకుండా, కష్టాలు రాకుండా రక్షింపబడతారని మహాభారతంలో వేదవ్యాసులు చెప్పి ఉన్నారు. అటువంటి అద్భుతమైన నలదమయంతుల కథ ఆ మహాభారతం శ్రవణం చేసేవారు తప్పనిసరిగా వినవలసింది నలదమయంతుల చరిత్ర. అందువల్ల మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలని నేను కోరుకుంటున్నాను, ఆ ఫలితం పొందాలని. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ భక్తి ఛానల్. మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, మీరు అన్నీ చూడవచ్చు. నిషధ దేశాన్ని వీరసేనుని కుమారుడు నలమహారాజు పరిపాలించే కాలంలో విదర్భ దేశాన్ని భీష్మకుని కుమార్తె దమయంతీదేవి చాలా అందగత్తె. ఆమె నలమహారాజుని వివాహం చేసుకోవాలని సంకల్పించింది. ఆ విషయం తెలిసిన దమయంతీదేవి తండ్రి స్వయంవరానికి ఏర్పాట్లు చేస్తారు. ఈ విషయం తెలిసిన దేవేంద్రుడు దమయంతి స్వయంవరానికి బయలుదేరతారు. మార్గమధ్యంలో నలమహారాజును చూసి ఆయన గ్రహిస్తాడు, దమయంతి దేవిని వివాహం చేసుకునే దానికి వెళ్తున్నాడని గమనించి దేవేంద్రుడు ఆయన నలమహారాజు దగ్గరికి వస్తారు. మహారాజా, మీరు మాకు ఒక సాయం చేసి పెట్టాలంటారు.
తప్పకుండా చేస్తానని చెప్పి ఆయన మాటిస్తారు. అప్పుడు యమధర్మరాజు, వరుణదేవుడు, అగ్నిదేవుడితో కలిసి వచ్చారు ఇంద్రుడు. ఇంద్రుడు అడిగాడు నలమహారాజు గారితో, మాకు మా నలుగురిలో ఎవరికై ఎవరినైనా వివాహం చేసుకోవాలని దమయంతి దేవిని ఒప్పించాలని చెప్పని నువ్వు రాయబారం చేయమని చెప్పని చెప్తారు. అప్పుడు నలమహారాజు అంటారు, నేను దమయంతి దేవిని ఇష్టపడ్డాను, స్వయంవరంలో ఆమె ఎవరి మెడలో వలం వరమాల వేసి వరిస్తుందో అదృష్టం మనం పరీక్షించుకుందామంటే, అలా కాదు, నువ్వు మాకు మాట ఇచ్చావు, తప్పకుండా సాయం చేస్తామని, ముందు మా పని చూడమని చెప్పి అంటారు. అంటే అంతకుముందు నలమహారాజు గారు హంస రాయబారం పంపించారు దమయంతి దేవి కాడికి. దమయంతి దేవి దగ్గరికి హంస వెళ్ళి నలమహారాజు గుణాలన్నీ చెప్పి ఆయన ప్రేమను దమయంతి దేవికి తెలియపరిచింది. దమయంతి దేవి అప్పటి నుంచి నలమహారాజుని పతిగా భావన చేసింది. చేసుకుంటే నలమహారాజునే చేసుకోవాలా, లేకపోతే ఇంకెవరిని చేసుకోనని. అప్పుడు ఇప్పుడు నలమహారాజు గారు ఆయన దమయంతి దేవి దగ్గరికి వెళ్ళి, నిన్ను దేవతలు నలుగురు వరించారు, వారిలో ఎవరినైనా నువ్వు చేసుకుంటే నీకు జరా మరణాలు ఉండవు. ఒకరు ఇంద్రుడు, ఇంకో వరుణుడు, అగ్ని, యమధర్మరాజు గారు అని చెప్పని దమయంతి దేవితో చెప్పింది చెప్పారు నలమహారాజు. దమయంతి దేవి అన్నది, నిన్ను నేను మనస్ఫూర్తిగా ఇష్టపడ్డా, పతిగా భావన చేశా. ఇప్పుడు నిన్ను నేను పతిగా భావన చేసినప్పుడు నువ్వు నన్ను పత్నిగా భావన చేస్తే మరి నీ ఒకరి భార్యను నీ భార్యని మరి వేరొకరితో వివాహం చేయడానికి నువ్వు మాట్లాడవుగా, అలా వినడం కూడా నాకు ఇష్టం లేదు. వారు దేవతలు, వారు ఎప్పుడూ నాకు పూజనీయులు, నువ్వు పోయి వాళ్ళకి చెప్పు, ఆ దమయంతి దేవి నలమహారాజును మాత్రమే వివాహం చేసుకుంటా అని చెప్పిందని చెప్పారు. అప్పుడు నలమహారాజు వచ్చి దేవతలకు చెప్తారు, దమయంతి దేవి అంగీకరించలేదు, నన్ను మాత్రమే వివాహం చేసుకుంటానంటే ఎలా చేసుకుంటుందో చూస్తామని చెప్పని వారు సంతోషించారు. కానీ ఒక చిన్న పరీక్ష పెడదామని చెప్పని ఆ స్వయంవరంలో నలమహారాజులాగా వీరు నలుగురు కూడా నలమహారాజు రూపం దాల్చుకొని ఆ స్వయంవరానికి వెళ్తారు. అప్పుడు దమయంతి దేవి అక్కడ ఐదు మంది నలమహారాజులను చూసి ఆమె ఆశ్చర్యపోద్ది. ఇప్పుడు చెప్పారుగా నలుడు, నలుగురు దేవతలు కూడా నిన్ను ఇష్టపడ్డారని. అప్పుడు మనసులో ఆ దేవతల్ని ప్రార్థించింది. దేవతల్ని కనుక్కునేటట్టుగా ఆమె బుద్ధి ప్రచోదనం చేశారు దేవతలు. అంటే దేవతలు కళ్ళు ఆర్పరు, వాళ్ళ కాళ్ళు భూమికి తాకవు, వాళ్ళ మెడలో ఉండే మాల వాడిపోదు. అది గ్రహించిన దమయంతీదేవి పక్కనే నలుడు ఒకటి పదిసార్లు కళ్ళు మూస్తున్నాడు. కాలు భూమిని తాకింది, చెమట పడుతుంది. దేవతలకు చెమట పట్టదు. మెడలో మాల కూడా వచ్చేసి వాడిపోతుంది. అప్పుడు ఆ దమయంతీదేవి అసలు నలుడికి వరమాల వేసి వరించింది. దేవతలంతా సంతోషించారు. దేవతలు దగ్గరుండి వారికి వివాహం చేశారు. అప్పుడు నలమహారాజు గారికి నలుగురు దేవతలు నాలుగు వరాలు ఇస్తారు. ఇంద్రుడు అంటారు, ఎప్పుడు నువ్వు యాగం చేసినా అక్కడ నేను వచ్చి హవిష్యులు స్వీకరిస్తానని చెప్పి అంటారు. యమధర్మరాజు అంటారు, ఎన్ని కష్టాలు వచ్చినా నీ మనస్సు ధర్మాన్ని విచలిత కాకుండా కాపాడుతానంటాడు. వరుణదేవుడు అంటాడు నలుడితో, నీకు ఎప్పుడు నీళ్లు కావాలన్నా నన్ను స్మరించి అక్కడ నీళ్లు వస్తాయంటాడు. అగ్నిదేవుడు అంటారు, నువ్వు నన్ను స్మరిస్తే ఎప్పుడు అగ్ని కావాలన్నా నేను వస్తానని చెప్పి అంటారు. ఆ విధంగా వాళ్ళు వరాలు ఇచ్చారు. తిరుగు ప్రయాణంలో వాళ్ళు స్వర్గానికి వెళ్తుంటే మార్గ మధ్యంలో వాడికి ఎదురుగా కలి కలిపురుషుడు ఆయన కలిపురుషుడు ద్వాపర పురుషుడు వాళ్ళు వస్తారు. వాళ్ళు అడిగారు ఇంద్రుడిని, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరంటే, మేము దమయంతి స్వయంవరం నుంచి వస్తున్నామని చెప్పి అంటారు. దమయంతి స్వయంవరం అయిపోయిందంటారు. అయిపోయిందని చెప్పండి, నలమహారాజు వివాహం చేస్తున్నాడు. సరే వాళ్ళంతా తేలస్తామని చెప్పని ఈ ద్వాపర పురుషుడు కలిపురుషుడు వాళ్ళు ఆ నిషధ దేశానికి వెళ్ళి అవకాశం కోసం వాళ్ళు వేచి చూస్తూ ఉంటారు. నలమహారాజు గారు తన భార్యను తీసుకొని ఆయన నిషధ దేశానికి వచ్చి రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలిస్తూ ఉంటారు. ఈశ్వర అనుగ్రహంతో ఆయనకు ఒక కొడుకు ఒక కూతురు పుట్టారు. కొడుకు పేరు ఇంద్రసేనుడు, కూతురు పేరు ఇంద్రసేన. ఆయన సంసారం మూడు పువ్వులు ఐదు కారులాగా బ్రహ్మాండంగా ఉంటే ఒకనాడు ఆ నలమహారాజు ఆయన బయటంతా తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంట్లోకి కాళ్ళు కడుక్కోకుండా వెళ్ళిపోయిండు. అంటే కాళ్ళు కడుక్కోకుండా పోతే వెంటనే కలి ప్రవేశించాడు, శని పట్టింది బాగా. అప్పుడు ఆయన బుద్ధి భ్రష్టు పట్టి ఆయన ఈ ద్వాపర పురుషుడు ఆయన మాయా పాచికలుగా మారి ఆయన ఆయన దేహబంధువు నలమహారాజు దేహబంధువు పుష్కరుడి దగ్గరికి వెళ్ళి, నువ్వు ఎప్పటి నుంచో నువ్వు వచ్చేసి ఆ నలుడిని ఓడించాలని చూస్తున్నావు కదా, ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది. నలుడిలో వచ్చేసి కలిపురుషుడు ప్రవేశించాడు, నేను మాయా పాచికల్లో ప్రవేశించా, ఇప్పుడు నా పాచికలతో నువ్వు జూదంగా ఆడితే నలమహారాజు ఓడిపోతారు, రాజ్యానికి నువ్వు రాజు కావచ్చని ఆ పుష్కరుడిని ఆయన ప్రేరేపిస్తారు. అప్పుడు ఆ పుష్కరుడు ఆ మాయా పాచికలతో ఆయన ఆడి ఆ నలమహారాజుని సర్వభ్రష్టుని చేస్తాడు. అన్నీ ఓడిపోతాడు నలమహారాజు. ఎందుకంటే కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి పోయిన కారణంగా ఆయన సర్వం కోల్పోయిండు. అప్పుడు అది తెలిసిన దమయంతి దేవి తన బిడ్డల్ని పుట్టింటికి పంపించేస్తుంది. తర్వాత కట్టుబట్టలతో నలమహారాజు ఆయన అడవికి వెళ్ళిపోతారు. అడవిలో దమయంతి దేవికి పెట్టడానికి ఆహారం కూడా లేదు. అప్పుడు ఆయన నాలుగు పక్షులు అక్కడ మేస్తూ ఉంటే వాటిని పట్టుకోవడానికి ఒంటి మీద ఉండే ఒక్కగానొక్క పంచిని వేస్తాడు. ఆ పక్షులు నాలుగు నాలుగు చెరుగులు పట్టి పైకి లేచిపోతూ పిచ్చివాడా, మేము ద్వాపర పురుషుడిని అని చెప్పి ఆ పంచి కూడా తీసుకొని పోయింది. ఇక నలమహారాజుకి ఒంటి మీద మొలతాడు తప్ప ఇంకేమీ లేదు. అప్పుడు ఆయన దమయంతీదేవి తన చీరలో సగం చీర ఇస్తుంది, ఆయన మానం కాపాడింది. ఆ రోజు రాత్రి ఆయన ఆలోచించాడు, ఇక మనము భార్యకి అన్నం పెట్టే పరిస్థితిలో కూడా లేవని చెప్పని అర్ధరాత్రి అమావాస్య చీకట్లో నట్ట నడిలో ఆ దమయంతీదేవిని వదిలిపెట్టి నలమహారాజు వెళ్ళిపోయాడు. తెల్లవారి దమయంతీదేవి అంతా ఎతకద్ది, నలమహారాజు ఎక్కడ అవపడ్డు. అప్పుడు దమయంతీదేవిని ఒక కొండ చిలువ మింగేస్తుంది. అప్పుడు ఆమె కాపాడండి కాపాడండి అని అరిస్తే ఒక ఒక వేటగాడు వచ్చి ఆమెని రక్షిస్తాడు. ఆ వేటగాడికి ఆమె కష్టమంతా చెప్పింది. అయినా వాడి మనసు కరగల. అప్పుడు ఆమె అందం మీద వాడి కన్నుబడింది. ఆమె అగ్నిశిఖ అన్నారు నన్నయ్య గారు. అగ్నిని తాగితే దాన్ని కాల్చే స్వభావం ఉంటుంది. ఇప్పుడు ఆమె అతనిని శాపం పెట్టింది. వెంటనే వేటగాడు చనిపోయాడు. అక్కడి నుంచి ఆమె పోతూ ఉంటే మార్గమధ్యంలో మునిపల్లె అని ఒక పల్లె అక్కడ వచ్చింది. అంటే ఆమె కోసమే వచ్చింది. పతి మహాపతివ్రత, ఆమె ఎట్టి పరిస్థితుల్లో చనిపోకూడదు. అందువల్ల భగవంతుడు ఈశ్వరుడు అక్కడ ఒక మునిపల్లిని సృష్టించాడు. అప్పుడు దమయంతిదేవి ఆ మునుల దగ్గరికి వెళ్ళి, ఇటేమన్నా నలమహారాజు గారు వెళ్ళారా అంటే, నా నలమహారాజుకు ఒక పద్ ఒక ఆయన మహాత్ములు అవపడితే నమస్కారం చేస్తారు. అప్పుడు వాళ్ళు అంటారు, లేదమ్మా అని చెప్పి అంటారు. అమ్మ ఎందుకు నువ్వు బెంగపడుతున్నావు, మళ్ళీ నీకు పూర్వ వైభవం వస్తుంది, మీ ఆయన మళ్ళీ నిషధ దేశానికి రాజు అవుతాడు, మహారాజు, నువ్వు మహారాణి అవుతావు, నీ భార్య మీ బిడ్డలు అందరూ సంతోషంగా ఉంటారు తల్లి. కొంతకాలం మాత్రం ఈ ఏలినాటి శని అనేది ఉంటుంది, అది అనుభవించండి, తర్వాత మంచి రోజులు వస్తాయి, ఏదో భగవంతుడు మీకు మంచి చేయబోతున్నాడు కాబట్టి ఈ విధంగా కష్టాలు ఇచ్చారని చెప్పని ఆ మునులు చెప్తారు. ఆ దమయంతిదేవి కళ్ళ ఎదుటే కళ్ళు ఎదుటే ఆ మునిపల్లి అదృశ్యమైపోయింది. అంటే ఆమె కోసమే వచ్చింది, ఆ మునిపల్లి అదృశ్యం అయిపోయింది అనమాట. వెంటనే అక్కడి నుంచి ఆమె ఇప్పుడు ప్రాణం మీద ఆమె ఆశ కలిగింది. చెప్పారుగా మునులు మళ్ళీ మీకు మంచి రోజులు వస్తాయని, అందువల్ల ఇక బతకాలని కోరిక కలిగింది. అంటే పతివ్రతలు వాళ్ళు చావుకూడదు, వాళ్ళు బ్రతు బ్రతకాల. అందువల్ల వాళ్ళు ఒక పోతూ ఉంటే ఆ చేది దేశానికి కొంతమంది వ్యాపారులు పోతూ ఉంటారు. వారికి దమయంతి దేవి కూడా వాళ్ళతో పాటు చేది దేశానికి బయలుదేరింది. ఆ రోజు రాత్రి వారు తెచ్చిన పదార్థాలు దమయంతి దేవి కూడా ఇస్తారు. తిని ఆ రాత్రి అంతా నది ఒడ్డున పడుకుంటారు. అర్ధరాత్రి అప్పుడు ఆ కొండపై నుంచి ఏనుగుల సమూహం గుంపు ఆ నీళ్లు తాగడానికి వచ్చి ఆ నీటి నది ఒడ్డున నిద్రపోతున్న వర్తకులందరినీ కాలుతో తొక్కి తొండంతో కొట్టి చంపేస్తాయి. కానీ ఆ దమయంతి జో దేవి జోలికి రాలవాయి. దమయంతి దేవి తెల్లారి చేది దేశానికి పోయి ఆ పుర వీధుల్లో ఆమె తిరుగుతూ ఉంటే ఎవరో పిచ్చిదని చెప్పని ఆమెను రాళ్లతో కొడతా ఉంటే మహారాణి చూసి ఆ చెలికత్తెల్ని పంపించి దమయంతిని తీసుకురమ్మంటారు. దమయంతి దేవిని చూడగానే ఆ ఎవరైతే ఉన్నారో ఆ చేది దేశపు సుబాహుడు భార్య మహారాణి, ఆమెకి ఏదో ఆత్మబంధువులాగా అవపడింది. అప్పుడు అమ్మ నువ్వు మా ఇంట్లోనే ఉండు, మా కూతురు సునందతో పాటు కలిసి ఉండమని చెప్పని వాళ్ళ కూతురుతో కలిసి ఆమె ఉంటుంది ఇక్కడ. ఆ విధంగా ఆ నలమహారాజు గారు ఆ అడవిలో దమయంతి దేవిని వదిలిపెట్టి పోతూ ఉంటే అడవి తగలబడిపోతుంటుంది. ఆ ఆ మంటల్లో ఎవరో ఒక ఆర్తనాదం వినిపించింది, రక్షించండి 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 అని. ఆయనకి అగ్ని ప్రమాదం లేదుగా, అగ్నిదేవుడు వరం ఇచ్చాడుగా, అగ్నిని ఆయన ఏం కాల్చదు. అందువల్ల వెంటనే ఆయన మంటల్లో దూకి అక్కడ ఒక నాగకుమారుడు, ఒక పాము అరుస్తూ ఉంది, కాపాడండి కాపాడండి అని. వెంటనే ఆ పాముని తీసుకొని నలమహారాజు కాపాడుతాడు. ఆ నది ఒడ్డుకు తీసుకుపోమంటాడు. నది ఒడ్డుకు తీసి చల్లగా గాలి తోలుతుంటుంది. ఆయన కింద పెట్టబోతే పెట్టొద్దు, పది అడుగులేసి కాలు పెట్టమంట, ఆయన కింద పెట్టమంటాడు. అది వచ్చేసి అక్కడ ఒకటి రెండు మూడు అని ఆయన లెక్కేసి ఆ విధంగా అష్టమి నవమి దశమి అంటే పది పది సంఖ్య చెప్పి పాముని కింద పెడితే పాము వెంటనే కాటేసింది. ఆయన రూపం మారిపోయింది. నలమహారాజు ఎంత అందగాడు, ఆయన రూపం మారిపోయింది, కురూపు అయిపోయిండు. అప్పుడు నలమహారాజు అన్నారు పాముతో, ఆ పాముకు పాలు పోస్తే అది తన బుద్ధి చూపించింది, నిన్ను నేను రక్షిస్తే నువ్వు నన్ను కాటేస్తావు అంటే, లేదు మహారాజా, నువ్వు నువ్వు ఎక్కడికి పోయి అడుక్కోలేవు, ఎవరు నీకు పనీరు, నీ రూపం మార్చేశా, ఇప్పుడు నువ్వు పేరు మార్చుకొని ఎవరి దగ్గరికి పోయినా కానీ నీకు పనిస్తారు, ఎందుకంటే నీకు మళ్ళీ మంచి రోజులు వస్తాయి మహారాజా, మళ్ళీ నీ భార్యా బిడ్డల్ని నువ్వు కలుస్తావు, నువ్వు మళ్ళీ నిషధ దేశానికి రాజు అవుతావు. నేను కశ్యప ప్రజాపతి కద్రువ కుమారుణ్ణి, నాగకుమారుణ్ణి, నా పేరు కర్కోటకుడు అని చెప్పని ఆయన చెప్తాడు. ఎప్పుడైనా నీకు మళ్ళీ మంచి రోజులు వచ్చిన పొద్దు ఆ రోజు వచ్చేసి నన్ను స్మరిస్తే నీకు ఒక వస్త్రం వస్తుంది, ఆ వస్త్రాన్ని కప్పుకో, నీకు మళ్ళీ పూ పూర్వ వైభవం వస్తుంది, మంచి నీ రూపం నీకు వస్తుందని చెప్పని ఆ చెప్పి అంతర్ధానం అయిపోతాడు కర్కోటకుడు. ఆ విధంగా అప్పుడు ఆయన పేరు మార్చుకొని నలమహారాజు ఆ బాహుకుడు అని పేరు మార్చుకొని ఆయన ఆ అయోధ్యకి వెళ్తాడు. అయోధ్యలో అక్కడ ఋతుపర్ణుడు అనే రాజు పరిపాలిస్తూ ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తాడు, నేను నలమహారాజుకి వంటలు చేసి పెట్టేవాడిని, వంటల వాడిని అని చెప్పంటే అప్పుడు ఆయన ఆయన దగ్గర పనిస్తాడు. ఆ విధంగా ఋతుపర్ణుడికి వంటలు చేసి పెడుతూ అక్కడ రథాలు ఆ రథం తోలుతూ ఉంటాడు. ఆ విధంగా కాలం గడిచిపోతూ ఉంటే ఒకనాడు విదర్భ దేశపు బ్రాహ్మణులు వారు దేశమంతా జల్లెడ పట్టారు. ఎక్కడైనా కానీ నలమహారాజు దమయంతి దేవి ఉన్నారేమో ఎతికారు. అప్పుడు సుదేవుడు అనే ఒక బ్రాహ్మణుడు చేది దేశానికి వచ్చి అక్కడ దమయంతి దేవిని చూస్తాడు. ఎందుకంటే ఆయన చిన్నప్పటి నుంచి దమయంతి పుట్టినప్పటి నుంచి ఆయన తెలుసు. ఆమెకి ఏంటంటే పుట్టుకతో సహజసిద్ధంగా వచ్చేసి ఆమెకి రెండు ఆ కనుప కనుపాప మధ్యలో వచ్చేసి ఆమెకు ఒక ఒక బొట్టు ఉంటుంది అన్నమాట.
సహజంగా ఏర్పడింది. అది బాలసూర్యుడిలాగా వెలుగుతూ ఉంటుంది అనమాట ఆ బొట్టు. ఇప్పుడు ఆమెను కనుక్కుంటాడు. అప్పుడు ఆమె అడిగింది ఆ చేది దేశపు మహారాణి, మీకు ఎలా తెలుసండి అంటే, ఆ అమ్మాయి పుట్టినప్పటి నుంచి మాకు తెలుసు, ఆమెకి రెండు కనుబొమ్మల మధ్యలో సహజసిద్ధంగా ఆమెకి బొట్టు ఉందని చెప్పంటే, ఆమె పెట్టుకున్న సింధూరం తుడిస్తే అప్పుడు మొహం కడుక్కొని రమ్మంటది. మొహం కడుక్కొని వస్తే బాలసూర్యుడిలాగా మెరుస్తూ ఉంది బొట్టు. అప్పుడు అప్పుడు అన్న అప్పుడు అన్నది మహారాణి, అమ్మ మీ అమ్మ నేను సొంత అక్క చెల్లెళ్ళము, అందుకే నిన్ను చూడంగానే దేహబంధువు అనిపించింది అని చెప్పని అప్పుడు ఆ దమయంతి దేవిని తీసుకొని బ్రాహ్మణుడు విదర్భకు వస్తాడు. అప్పుడు దమయంతి దేవి తన కుం బిడ్డలు విదర్భలో ఉన్నారు పుట్టింట్లో, వాళ్ళని కలుసుకుంటారు ఇంద్రసేన ఇంద్రసేనుడిని. అప్పుడు దమయంతి దేవి అన్నది, నాన్న నన్ను రక్షిస్తే లాభమేముంది, నా కుటుంబాన్ని నువ్వు కాపాడు, మా ఆయన ఎక్కడున్నాడో ఎతికి పట్టమంటే అప్పుడు బ్రాహ్మణుల్ని మళ్ళీ పంపిస్తారు. అప్పుడు బ్రాహ్మణులతో దమయంతి దేవి అన్నది, మీరు ఎక్కడికి పోయినా దండోరేసేటప్పుడు అర్ధరాత్రి పెళ్లినాటి ప్రమాణాలు పక్కన పెట్టి భార్యతో జీవితాంతం ఉంటాను, రక్షిస్తాను, కాపాడుతానని చెప్పని అర్ధరాత్రి అడవిలో వచ్చేసి భార్యని వదిలిపెట్టి పారిపోయినోడు ఎవడన్నా మీ దేశంలో ఉండడాన్ని దండోరేయమని చెప్పంటారు. ఆ విధంగా ఒక బ్రాహ్మణుడు అయోధ్యలో ఆ దండోరేస్తే అక్కడ బాహుకుడు, నలు మహారాజు బాహుకుడు రూపంలో ఉంటాడు. వాడు వింటాడు. బాహుకుడు విని వెంటనే ఆయనకి కలుక్కుమన్నది మనసు. ఎందుకంటే అప్పుడు ఆయన అన్నాడు, ఆయన ఏ పరిస్థితుల్లో అలా చేయాల్సి వచ్చిందో అని చెప్పి అన్నాడు, సమాధానం చెప్పాడు. ఈ విషయం ఆ బ్రాహ్మణుడు విదర్భకు వచ్చి దమయంతి దేవి చెప్పాడు, అమ్మ అయోధ్యలో ఎవడో బాహుకుడు అంట, ఆ ఋతుపర్ణుడికి వంటలు చేసి పెడుతూ ఉంటాడు, రథం తోలుతుంటాడంట, ఆ వాడు వచ్చి చాలా బాధపడిండు ఆ మాట దండు ఆ విధంగా మాట్లాడే తలికి కలుక్కుమన్నది అతను హృదయము. వెంటనే ఏ పరిస్థితుల్లో భార్యను వదిలిపెట్టిండు అని చెప్పని చెప్పాడంటే, సరే వాడిని ఇక్కడికి రప్పిద్దామని చెప్పని దమయంతి దేవి రెండో స్వయంవరం అని చెప్పని ఆమె ఒక ఆహ్వాన పత్రిక ఆ ఋతుపర్ణుడికి పంపించింది అయోధ్యకు. అప్పుడు ఋతుపర్ణుడు అంటే పొద్దు పొద్దుపోయిన తర్వాత ఆహ్వాన ఆహ్వాన పత్రిక ఇవ్వమని చెప్పారు. బాగా పొద్దుపోయిన తర్వాత రాత్రి ఆహ్వాన పత్రిక వచ్చేసి రాజుకి ఇచ్చారు. ఆ పత్రికలో రాసి ఉంది, రేపు సూర్యోదయంలో ఆ దమయంతి దేవికి పునః పునః స్వయంవరం అని చెప్పినసరికి ఆ ఋతుపర్ణుడు ఏంటంటే దమయంతి దేవి అంటే ఇష్టపడ్డాడు, కానీ నలుడు ప్రేమించాడు కాబట్టి ఆయన సర్దుకో సైడ్ అయిపోయిండు. ఇప్పుడు ఋతుపర్ణుడు ఆయన బాధపడుతూ ఉంటాడు, ఈ ఆహ్వాన పత్రిక కాస్త ముందుగా కానీ వచ్చుంటే మనం ఆ విదర్భకు వెళ్ళేవాళ్ళం కదా అని చెప్పనంటే, అప్పుడు బాహుకుడు మాట విని బాహుకుడు ఉండి, ఎందుకు మహారాజా తెల్లవారి తల్లికి నేను నిన్ను అక్కడ తీసుకెళ్తాను, నాకు అశ్వహృదయం అనే ఒక విద్య వచ్చు అని చెప్పి అంటాడు. అవునా అంటాడు. అవునంటాడు. అప్పుడు రథం సిద్ధం చేసి బాహుకుడు రథం తోలుతాడు. ఆయన సమయానికి వచ్చేసి పొద్దు ఉదయం కల్లా ఆయన వచ్చేస్తాడు. ఎక్కడికి? ఆయన సూర్యోదయం కంటే ముందే వచ్చేసిండు విదర్భకి. ఆ రథం వచ్చేసి తోలే ఆ శబ్దం వినే పసిగట్టద్ది దమయంతి దేవి. వెంటనే ఆ చిత్ర అని చెప్పనేసి చెలికత్తిని పంపిస్తుంది. నువ్వు పోయి చూడు ఆ బాహుకుడు ఏం చేస్తాడంటే, అప్పుడు ఆయన కట్టెలు పెట్టకుండానే వంట చేస్తున్నాడు, వెలుగుతుందంట వంట. చెప్పాడుగా అగ్నిదేవుడు, నేను ఎక్కడ చెప్తే అక్కడ నీకు వచ్చి వెలగతానని చెప్పాడు. ఎటువంటి కట్టెలు పెట్టకుండానే వంట అయ్యేంతవరకు అది వెలుగుతూ ఉందంట. నీళ్లు దవరలేక వరుణుడిని స్మరిస్తే నీళ్లు వచ్చేసాయి. ఇవన్నీ చూసిన చిత్ర పోయి దమయంతి దేవి చెప్పింది. అంటే వరుణదేవుడు వాళ్ళంతా అనుగ్రహించారు అలా. ఆ విధంగా ఆయన మంచి వంటల వాడు. అందుకే వంటల వాళ్ళు భీమపాకము నలపాకం అని వాళ్ళిద్దరికీ పేరుంది పురాణాల్లో. అప్పుడు ఆ ఇంద్రసేన ఇంద్రసేనుడిని తీసుకొని పోద్ది చిత్ర. ఆ పిల్లగాళ్ళిద్దరిని బాహుకుడు కౌగులించుకొని ముద్దాడతాడు. మా అయ్యా ఎవరనుకున్నావు, ఈయన నలమహారాజు గారి కుమారులు, ఆ విధంగా చేయొచ్చు అంటే పానీలేమ్మా నా బిడ్డలు కూడా ఈ వయసు వాళ్ళేలే అని చెప్పానంటాడు ఆయన. ఆ విధంగా ఇక అంతా అర్థమైపోయింది, వచ్చింది నలుడే అని తెలిసిపోయింది. వెంటనే వచ్చేసి వాళ్ళ నాన్నకి చెప్పి ఏకాంతంగా వాళ్ళిద్దరిని కలుపుతారు. అప్పుడు నా అప్పుడు దమయంతి దేవి నలమహారాజు అన్నది, అర్ధరాత్రి నువ్వు నన్ను వదిలిపెట్టి అడవిలో పోవడం నీకు ఆ న్యాయమా అని చెప్పంటది. మరి నువ్వు మళ్ళీ పునః వివాహం రెండో పెళ్ళి అని చెప్పని స్వయంవరం పంపడం న్యాయం అంటే, లేదు నిన్ను ఇక్కడ రప్పించడానికి నేను అలా చెప్పాను కానీ నాకు ఆ ఉద్దేశం లేదని చెప్పని ఆమె అంటది. అప్పుడు అశరీరవాణి అంటే ఆకాశవాణి పలికింది అక్కడ. ఏమనంటే, నలమహారాజా, దమయంతిదేవి మహాపతివ్రత, నువ్వు పోయినప్పటి నుంచి ఆ సగం చీరతోనే ఉంది, తలకు కూడా ఆమె అంటుకోవాలా, ఆమె అలాగనే వచ్చేసి భూశయనం చేసి బతకడానికి తింటుంది, మహాపతివ్రత ఆమెను చేపట్టంటే అప్పుడు ఈయన ఆ ఋతుపర్ణుడు ఆయన ఆయనకి అక్షహృదయం తెలుసు. ఆ అక్షహృదయం అనే విద్య ఆ నలమహారాజు గారికి బోధిస్తాడు. అక్షహృదయం నేర్చుకున్న తర్వాత ఇక ఆ లోపల కలిపురుషుడు ఉండేదానికి లేదు. వెంటనే కలిపురుషుడు బయటకు వచ్చేస్తాడు. అప్పుడు కలిపురుషుడిని నేను చంపేస్తానంటాడు ఎవరు? నలమహారాజు. ఇంకేందా నువ్వు చంపేది, ఆల్రెడీ వచ్చేసి నేను నీ కడుపులో ప్రవేశించగానే ఆ కర్కోటకుడు విషం నన్ను వచ్చేసి హింస పెట్టింది, ఆ బాధ తట్టుకోలేకపోయాను నేను, ఎలాగెలాగ బయటపడినానని చెప్పని అప్పుడు ఆ ఎవరైతే ఉన్నారో ఆ కలిపురుషుడు వరం ఇచ్చాడు. ఈ నలదమయంతుల కథ ఎవరైతే వింటారో కలియుగంలో వాళ్ళ జోలికి నేను పోనని చెప్పని వాళ్ళకి శని పట్టను కష్టాలు పెట్టనని ఆయన వరం ఇచ్చాడు. అందువల్ల మనం రోజు వచ్చేసి ఉదయం లేచిన తర్వాత వాళ్ళ నలుగురు పేర్లు తలుచుకోమని చెప్పాడు. కాదు ఎవరు? కలిపురుషుడు. ఆ నలమహారాజు, దమయంతి దేవి, కర్కోటకుడు, ఋతుపర్ణుడు కానీ స్మరించుకుంటే కలిపురుషుడు మన జోలికి రాడంట. ఆ విధంగా మళ్ళీ ఆ కర్కోటకుని తలుచుకోగానే ఆయనకి దివ్యమైన వస్త్రం వచ్చింది. ఆ వస్త్రం కప్పుకోగానే మళ్ళీ నలమహారాజు ఆయన మళ్ళీ ఆయన రూపం ఆయనకు వచ్చింది. అప్పుడు తన భార్య దమయంతి దేవిని తన కుమారులు కుమార కుమార్తెలు ఎవరైతే ఇంద్రసేను ఇంద్రసేనను తీసుకొని ఆ నిషధ దేశానికి మళ్ళీ పట్టాభిషేకం చేసుకొని ఆయన రంగరంగ వైభవంగా వచ్చేసి భారతదేశాన్ని పరిపాలించారు ధర్మబద్ధంగా ఆ నిషధ దేశాన్ని. ఆ విధంగా ఋతుపర్ణుడు కూడా వచ్చేసి ఆయన ఒక మిత్రుడుగా మంచి సాయం చేశాడు. నలమహారాజు అశ్వహృదయాన్ని ఋతుపర్ణుడికి బోధించారు. ఈ విధంగా వచ్చేసి నలమహారాజు నలదమయంతుల కథ నేను మీకు సంక్షేపంగా చెప్పాను. అందువల్ల మీరు విని నా ఆ కలి ప్రభావం లేకుండా, కష్టాలు లేకుండా, ఇటువంటి ఆపదలు ప్రమాదాలు రాకుండా కలిపురుషుడు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు కలియుగంలో. ఈ కథ విన్నవారికి ఆ ఫలితం లభిస్తుందని సాక్షాత్ ఆదికవి నన్నయ్య గారు చెప్పారన్నమాట. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.